హలో ఫ్రెండ్స్, Yuva Raithu ఛానల్కి స్వాగతం. నా పేరు శివారెడ్డి. ఫ్రెండ్స్, నేను నాకు ఉన్న 20 సెంట్లలో, అంటే ఇది కౌలు తీసుకున్నాను కదా, చెప్పాను కదా మీకు మొన్న, అంటే మా ఫామ్ పక్క, అది వచ్చేసి నా ఓన్ ఫార్మ్స్, ఇది వచ్చేసి నా రెంట్ షెడ్, ఇది వచ్చేసి ఇది. అదే ఫ్రెండ్స్, నేను ఈ షెడ్ ఎదుర్కొన్న ప్లేస్ అనేది ఇది ఒక 5,000 కౌలు తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో వచ్చేసి ములక ప్లస్ బంతి తోట వేసాక, ములక అనేది మీకు చెప్పాను గతంలో చెప్పాను కదా, ములక వేసాక సరిగా మొలలేదు చెట్లు అనేది, అప్పుడు బెట్ట వచ్చి ఎండిపోయినాయి అని చెప్పి చెప్పా కదా. కానీ బంతి చెట్లు దాదాపు వచ్చి 2000 మొక్క వేసాం ఫ్రెండ్స్ దీంట్లో. మొన్న వచ్చేసి దసరాకు వచ్చేసి అధిక వర్షాల వల్ల బంతి పూలు అప్పుడు బాగా విచ్చలేదు, కానీ అప్పుడు మహా అంటే ఒక నేను కింటా 78 కేజీల నుంచి కింటా 90 కేజీల మధ్యలో అమ్మాను ఫ్రెండ్స్ ఇవన్నీ. కానీ ఫ్రెండ్స్ ఇప్పుడు వర్షాలు లేవు, మంచిగా ఎండలు తీసినాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయో ఫుల్గా. దాదాపు ఇప్పుడు ఏంటంటే కోస్తే ఏంటంటే దాదాపు 4 నుంచి 5 క్వింటాల పూలు రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్ కోయటానికి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఎలా. అందులో మనం వేసిన ఏంటంటే పువ్వు కొంచెం పెద్ద సైజ్ వేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఆరెంజ్ ఎల్లో, దాదాపు 4 నుంచి 5 క్వింటాల పూలు వరకు తెగుతాయి ఇప్పుడు ఇవి. కానీ ఇదేంటంటే మన దశ గనక వర్షం పడకుండా గనక ఒక 4 రోజులు ఎండగన తీస్తే మొత్తం పూలన్నీ కూడా ఏంటంటే ఇంకో 4 క్వింటాల దాకా అప్పుడే అమ్మేవాడిని. అంటే 6 క్వింటాలు అయ్యాయి. 6 క్వింటాలు అంటే 6 80లు, దాదాపు 48,000 దాకా వచ్చాయి ఫ్రెండ్స్. నాకు పెట్టుబడి వచ్చేసి ఒక 18,000 దాకా అయింది. ఇది ఒక 48,000 వచ్చినా 18,000 పోను మహా అంటే ఒక 20,000 అయినా మిగిలాయి ఫ్రెండ్స్. కానీ ఏంటంటే ఇది అధిక వర్షపాతం వల్ల ఈ సంవత్సరం అంతగా లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం ఎలా ఎర్రబూసినా చూడండి. మొత్తం ఎరుపు అనేది మొన్న కూడా ఎరుపు ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్, కానీ పసుపే తక్కువ వచ్చాయి. ఎందుకనో పసుపు ఎరుపు తొందరగా వస్తాయంట, పసుపు లేటుగా వస్తాయంట. చూడండి ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను కొన్ని ఏంటంటే ఈ మునక విత్తనాలు పెట్టా కానీ మొలవకపోతే అవి మొలిసినాయి కానీ చనిపోయినాయి. చనిపోయిన ప్లేస్ ఏంటంటే మళ్ళీ నేను కొత్తగా ఇగో కంది మొక్కలు పెట్టాను. ఈ మొత్తం కంది మొక్కలు పెట్టాను, ఈ సాల్లో పెట్టాను. ఇంకో ఫ్రెండ్స్ మునక చూడండి, ఈ సాల్లో కూడా మొత్తం కంది చెట్లు. అంటే ఇది మునక అనే మొక్కలు చనిపోయిన తర్వాత ఏంటంటే వీటిని తీసేసి ప్లేస్లో కందిత్తులు పెట్టాను. అంటే ఏంటంటే కంది ఏంటంటే మనకి ఇంట్లో ఉపయోగపడతాయి, ప్లస్ వచ్చిన వాటితో మొక్కలతో కంది కట్టతో పొలిగట్లు, అంటే మనం గేదెల వద్ద కానీ ఇంటి ఆరు బయట కానీ ఊడ్చుకోవడానికి మంచిగా కంది కట్ట కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇదరిన వచ్చేసి ఇవన్నీ ఏంటంటే మునక చెట్లు మొలకపోతే మళ్ళీ ఈ ప్లేస్లో మళ్ళీ కొత్తగా కంది మొక్కలు వేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి చూడండి ఎలా ఉన్నాయో. కానీ నేను అనుకున్నానంటే ఇంకో 15 రోజులు కనుక ముందు కనుక వేసినట్టయితే బంతి నేను వచ్చి దసరాకు వచ్చేసి ఒక 8 క్వింటాల నుంచి 9 క్వింటాల వరకు అమ్ముకునేవాడిని. కానీ నాకు అంత తెలియక, అంటే గతంలో వేసాను కానీ అప్పుడెప్పుడు వినాయక చవితికి వేసేవాడిని, దసరాకి వేయలేదు. ఈ సంవత్సరం కావాలని దసరాకి వేసా కానీ వర్షపోతం వల్ల ప్లస్ ఏంటంటే ఒక 10 రోజుల నుంచి 15 రోజులు లేట్గా వేయటం వల్ల పూలు తక్కువ వచ్చినాయి. ఓన్లీ 2 క్వింటాలు అమ్మాను. లేకపోతే దాదాపు 8 నుంచి 9 క్వింటాల వరకు పూలు అమ్మేవాడిని. కానీ మంచిగా వచ్చేది. ఈ పూలు అయిపోయిన వెంటనే మళ్ళీ తీసి మళ్ళీ కూరగాయలు కానీ లేదంటే మళ్ళీ మినుము కానీ అలాంటిది ఏముంటే చేసేవాడిని ఈ ప్లేస్లో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. కానీ ఇప్పుడు మార్కెట్లో తక్కువకే అడుగుతున్నారు ఫ్రెండ్స్, 20 నుంచి 30 రూపాయలకి మాత్రమే అడుగుతున్నారు. అది కూడా ఏంటంటే నిన్న వెళ్ళి అడిగా కానీ దగ్గరలో ఉన్న మార్కెట్ వెళ్ళే కానీ ఎవరు కూడా ఇప్పుడు వద్దు మాకొద్దు మాకు అవసరం లేదని చెప్పేసి అంటున్నారు. తీసుకొచ్చి పోస్తామన్నా కూడా వద్దయ్యా మాకొద్దు, ఫ్రెండ్ ఎవరు అడగట్లేదు, అంత డిమాండ్ లేదని చెప్పేసి అంటున్నారు. కానీ దసరాకు ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే దసరాకి ఏంటంటే 80 నుంచి 85 రోజులు ముందుగా వేసుకోవాలి. 80 నుంచి 85 రోజులు ముందుగా దసరా వద్దనంగా ముందుగా వేస్తే ఫుల్. మావాడు ఒకడు ఉండు, వాడు ముప్పాతికి వేసాడు, దాదాపు ఒక 85 సెంట్లు అట్లా వేసాడంట. 23 క్వింటాలు పూలు కోసాడు ఫ్రెండ్స్. చివరికి నా దగ్గర ఈ 2 క్వింటాలు అమ్ముతుంటే ఇంకా చాలా పోతే వాడి దగ్గరికి వెళ్ళి ఒక 90 కేజీలు కొనుక్కొచ్చుకొని మళ్ళీ నేను నా రేటుకి అమ్ముకున్నవాడిని వాడి దగ్గర. కానీ ముందు వేసినట్టయితే నేను వాడి కాడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నా దగ్గరే ఉన్న పూలతోనే అమ్ముకునేవాడిని, మంచిగా లాభం వచ్చేది. కానీ ఈరోజు ఈ సంవత్సరం అంతగా లేదు, తక్కువ. ఏం చూద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇయర్ అయినా సరే కొంచెం ఎక్కువ అంటే ఎక్కువ సమయం ఉంచుకొని దాదాపు ఒక 2 నెలల 15 రోజులు అట్లా టైం పెట్టుకొని వేసుకుంటాను. ఈ ప్లేస్లో కూడా వేయాల్సింది, ఇంకా రెండు లైన్లు పడతాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఇవన్నీ మునగ కోసం ఉంచా కానీ మునక మొక్కలు అంతగా లేదు. గతంలో నేను వేసే మునగ NREGS కింద వేసాను ఫ్రెండ్స్. దాదాపు నాకు గవర్నమెంట్ నుంచి దాదాపు 46,000 వచ్చినాయి. ప్లస్ మునక్కాయలు అమ్ముకుంటే 62,000 వచ్చినాయి. తర్వాత దాంట్లోనే నేను అంతర పంటగా ఇది మినుము వేసాను, దానివల్ల ఒక 20,000 వచ్చినాయి.
కానీ ఈ సంవత్సరం ఆ విధంగా ప్లాన్ చేద్దామని చెప్పేసి అనుకున్నా కానీ ఈ సంవత్సరం కుదరలేదు ఫ్రెండ్స్. ఏమో ఈ ఇప్పుడైనా అంటే ఈ దీపావళికి ఏమైనా కొన్ని పోతాయేమో చూస్తున్నాను. ఒకవేళ పోని పక్షంలో విజయవాడ కానీ లేదంటే హైదరాబాద్ కానీ తీసుకుని వెళ్తే అక్కడ అయినా అమ్ముడు పోతాయని చెప్పేసి అని వేరే వాళ్ళు అన్నారు. ఇట్లా హైదరాబాద్ వెళ్తే అక్కడ మంచి రేటు వస్తుంది, అక్కడ అమ్ముకోవచ్చు అని చెప్పేసి అన్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లస్ నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.